ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమైన రాతి కళాచిత్ర స్థావరాలు: వినుకొండ రాతి స్థావరం ఉన్న జిల్లా పల్నాడు. వినుకొండ రాతి స్థావరం ఉన్న జిల్లా పల్నాడు. నాయుడుపల్లి, సింగరాయకొండ రాతి స్థావరాలు ఉన్న జిల్లా ప్రకాశం. కావలి, నందిపాడు రాతి స్థావరాలు ఉన్న జిల్లా నెల్లూరు. కావలి, నందిపాడు, నెల్లూరు. శ్రీకాళహస్తి, రేణిగుంట రాతి స్థావరాలు ఉన్న జిల్లా తిరుపతి. శ్రీకాళహస్తి, రేణిగుంట, తిరుపతి. వెంబకండ్రిగ రాతి స్థావరం ఉన్న జిల్లా చిత్తూరు. వెంబకండ్రిగ, చిత్తూరు. చింతకుంట, దాపల్లి రాతి స్థావరాలు ఉన్న జిల్లా కడప. వేల్పుమడుగు, బుదగవి, టినిగల్ రాతి స్థావరాలు ఉన్న జిల్లా అనంతపురం. వేల్పుమడుగు, బుదగవి, టినిగల్ రాతి స్థావరాలు ఉన్న జిల్లా అనంతపురం. ఆదోని, కల్వబుగ్గ రాతి స్థావరాలు ఉన్న జిల్లా కర్నూలు. ఆదోని, కల్వబుగ్గ రాతి స్థావరాలు ఉన్న జిల్లా కర్నూలు. కేతవరం, బల్లారం రాతి స్థావరాలు ఉన్న జిల్లా నంద్యాల. కేతవరం, బల్లారం రాతి స్థావరాలు ఉన్న జిల్లా నంద్యాల.